అవోల్లా దేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికి 77 ఏళ్ళు దాటింది కదా. కానీ ఇప్పటికి కూడా కరెంటు లేని గిరిజన తండాలు, ఆదివాసు గూడాలు బొచ్చడున్నాయి దేశం మీద. మరి ప్రతి ఏడాది పెట్టే లక్షల కోట్ల బడ్జెట్ ఏ మూలకు పోగైతుందో కానీ వాళ్లకు మాత్రం తాగేదందుకు మంచినీళ్ళు దొరకవు, పోయేటందుకు రోడ్లుండవు, ఇండ్లల్లో కరెంటు ఉండదు. తలుసుకుంటే మస్తు బాధ అనిపిస్తుందో వల్ల. అసొంటోళ్ళందరికీ గివీళ్ళకి ఇచ్చినట్టు సోలార్ సెట్లు ఇచ్చినా మంచిగుండు. టేబుల్ మీద ఒక టేబుల్ ఫ్యాన్, దాని పక్కనే ఒక బాక్సు, దాని పక్క పొంటే ఒక సోలార్ ప్లేట్ ఉంది చూడు. స్టాండ్ ఎలోన్ సోలార్ సిస్టమ్ అంటారట దీన్ని. ఈ సోలార్ సెట్ తోటి 5 ఎల్ఈడి బల్బులు, ఒక ఫ్యాను, ఒక ఛార్జింగ్ పాయింట్ నడుపుకోవచ్చట. ప్రధానమంత్రి జన్మన్ స్కీమ్ కింద ఏపీ అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలున్న కొండరెడ్డి గిరిజనుల ఇళ్లల్లా ఎల్తూరు నింపే పని పెట్టుకున్నారు అక్కడి కరెంట్ అధికారులు. అగో కట్కొత్తి చాలు చేస్తుండు చూడు.
ప్రధానమంత్రి జన్మన్ యోజన అనే పథకంలో భాగంగా ఆ హిల్ టాప్స్ మీద ఈ యొక్క సోలార్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటికి ఒక 5 లైట్లు, ఒక ఫ్యాను, ఒక cell phone charging unit plus అడిషనల్గా ఇంకొకటి ఏదైనా ఛార్జ్ చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా 52.29 లక్షలు వ్యయంతో మొట్టమొదటిసారిగా దేశంలోనే ఫస్ట్ టైం మనం ఈ యొక్క స్టాండ్ అలోన్ సిస్టమ్ అని చెప్పి ఈ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటికి కూడా విద్యుత్తుని ఇవ్వాలని చెప్పి.
మొత్తం 105 గిరిజన గుడిసెలలో ఎల్తురు నింపబోతున్నారట. ఇసోంటి సోలార్ సెట్లను వంచుడు ప్రోగ్రాం దేశంలోనే ఫస్ట్ అట. కొండలు గుట్టలు అడవుల పొంటుండే తండాలు గూడాలకు కరెంటు సవలతు చేసుడంటే తంబాలు నాటాలే, తీగలు వరవాలే, అదంతా చాలా ఖర్చుతోటి కష్టంతో కూడిన పని గనక ఇసోంటి ఉపాయం చేస్తున్నారన్నట్టు. మంచిగుందిలే. గిట్లనే కరెంటుకు నోసుకొని గిరిజన ఆదివాసులందరికీ జన్మన్ సోలార్ సెట్లు వంచితే ఎంత మంచిగుండో కదా.